ప్రస్తుత జనరేషన్లో వెరైటీ పేర్లు పెట్టి కస్టమర్ను ఆకర్షించేందుకు వ్యాపారులు వివిధ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులోనే భాగంగా కరీంనగర్లో కూడా ఒక భోజనశాల వారు పర్ణశాల పేరుతో భోజనం ఏర్పాటు చేశారు. పురాతనంలో రాముడు, సీతమ్మ వారు వనవాసం చేసిన ప్రదేశం పేరు పర్ణశాల. ఆ పేరుతోనే ఇక్కడ హోటల్ పెట్టి టిఫిన్స్, అన్నం వడ్డిస్తున్నారు. భద్రాచలంలో పర్ణశాల ఎలా ఉంటుందో అలానే ఇక్కడ కూడా పల్లెటూరు లాగా గుడిసెతో పూర్తిగా సెట్టింగ్ వేసి అన్నం వడ్డిస్తున్నారు. ప్లేట్ మీల్స్ వచ్చేసి ఇక్కడ నూట ముప్పై రూపాయలు, పార్సల్ వచ్చేసి నూట నలభై రూపాయలు ఉందని నిర్వాహకుడు కొండ సదాశివరావు లోకల్ ఎయిటీన్ తెలిపారు.
నా పేరు డి సదాశివరావు. మేము ఇది పర్ణశాల హోటల్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ సెవెంటీన్ మార్చ్లో, టూ థౌజండ్ ఎయిటీన్ మార్చ్లో స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఇది ప్యూర్లీ వెజిటేరియన్ హోటల్. మా ఇంకో స్పెషల్ ఏంటంటే మేము మిల్లెట్స్ ఎక్కువ యూజ్ చేస్తాం. ఈ కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండ్రు కొర్రలు ఇలాంటి వాటితోని మేము ఎక్కువగా టిఫిన్స్ అండ్ మీల్స్లో కూడా యూజ్ చేస్తుంటాము. ఈ రైస్ ఐటమ్స్లో కూడా ఈ మిల్లెట్ బిర్యానీ, పన్నీర్ మిల్లెట్ బిర్యానీ, కాజు బిర్యానీ, ఇలా మిల్లెట్ సాంబారు, ఇలా టోటల్గా మాది మిల్లెట్సే ఉంటాయి. అండ్ థాలీ ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది.
పూర్తిగా ఇక్కడ శాకాహారం మీల్స్ మాత్రమే దొరుకుతుంది. అలాగే మిల్లెట్స్ మీల్స్ మరియు మిల్లెట్ టిఫిన్స్ ఎక్కువ దొరుకుతాయి. Millet meals biryani, millet paneer biryani, millet kaju biryani ఇక్కడ ఫేమస్. వీటితో పాటు సాధారణ మీల్స్ కూడా ఉంటాయి. ఈ హోటల్ రెండు వేల పదిహేడులో నెలకొల్పారు. పూర్తిగా ఈ హోటల్ పల్లెటూరును తలపించే విధంగా ఉంటుంది. దీంతో దీనికి పర్ణశాల అని పేరు పెట్టడం జరిగిందని నిర్వాహకుడు సదాశివరావు చెప్పారు.
పర్ణశాల అంటే యాక్చువల్గా ఇది స్టార్ట్ చేసినప్పుడు దీన్ని ఒక హట్ టైప్లో, ఒక ఒక విలేజ్ టైప్లో మెయింటైన్ చేయాలని అనుకున్నాము. చేస్తూ చేస్తూ మా ఫ్రెండ్స్ అందరికీ దీనికి ఎప్పుడు పేరు సూట్ చేయలేదు, ఎప్పుడు పేరు ఇది ఇది అని ఎప్పుడు అనుకోలేదు. ఒక గుడిసె గుడిసెలాగా ఉంటుంది, గుడిసెలాగా ఉంటుంది అని అనుకుంటూ అనుకుంటూ పర్ణశాల అనే పేరు యూజ్ చేయడం జరిగింది. మార్నింగ్ మేము సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. ఇది millet idli, millet dosa, millet upma, millet pongal ఇలాంటివన్నీ మిల్లెట్స్తో తయారు చేస్తాము. పొద్దున వేరే ఎలాంటి టిఫిన్స్ ఉండవు. మా మామూలుగా ఈ పూరి, దోశ ఇలాంటి వేరే వాటితో ఉండదు, ఓన్లీ మిల్లెట్స్తోనే తయారు చేస్తాము. And twelve to five o'clock వరకు వచ్చేసి మేము మీల్స్ అరేంజ్ చేస్తాము. అందులో కూడా మళ్ళీ మిల్లెట్ ఐటమ్సే ఉంటాయి ఎక్కువ. ఏదో షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు తినాలని ఏమి ఉండదు. ఇది యాక్చువల్గా ఈ మిల్లెట్ అనేది ఒక ఇమ్యూనిటీ పర్పస్, ఒక మంచి బలవర్ధకమైన మంచి ఆహారము. దీన్ని అందరు తీసుకోవాలి. ఇది చాలా ఏళ్ళ క్రితం, చాలా సంవత్సరాల క్రితము యూజ్ చేసిన ఐటము. బయట ఆదిలాబాద్ అడవులలో, ఇంకే విశాఖపట్నం అడవులలో ఆ కొయ్యలు, ఆ వేరే జాతి వాళ్ళు ఇప్పటికీ అవే తింటున్నారు. మనం మానేసాము, దానివల్ల వేరే రుగ్మతలు ఇవన్నీ తయారవుతున్నాయి. సో మిల్లెట్ ఫుడ్ ఒక మంచి ఫుడ్ మనము అందరికి అందించాలనే ఉద్దేశంతో ఇది నేను స్టార్ట్ చేశాను.
ఇక్కడ భోజనం కూడా ఇంట్లో చేసుకున్నట్లుగానే ఉండడంతో ఇక్కడ మార్నింగ్ నుండి నైట్ వరకు చాలా మంది టిఫిన్స్ అలాగే భోజనం చేసేందుకు క్యూ కడుతున్నారట. పూర్తిగా ఈ హోటల్ పల్లెటూరు వాతావరణం తలపిస్తుంది. ఒక్కసారి ఇక్కడ భోజనం చేస్తే మళ్ళీ మళ్ళీ తినకుండా ఉండలేరు. సో మీరు కూడా కరీంనగర్ వచ్చినప్పుడు మంచి శాకాహార భోజనం మరియు మిల్లెట్ భోజనం టిఫిన్స్ కావాలంటే తప్పకుండా ఇక్కడికి వెళ్ళండి. రుచికి రుచికి శుభ్రతకు శుభ్రత ఉంటుంది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఖమ్మం దగ్గర నియర్ విశాల్ మార్ట్ పక్కన కరీంనగర్ టు హైదరాబాద్ రూట్లో ఉంటుంది. ఇంకెందుకు లేట్ మరి.